ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు నాలుగు.
అవుతుంది. ఎడం పక్క నాలుగు పళ్ళు, కుడి పక్క ఆరు పళ్ళు, రెండు కూడా వట్టలతో ఉన్నాయి కదా, కాయలతో.
రెండు హోటల్తోనే ఉన్నాయి సార్.
ఏం చెప్తున్నారు కాడి రేటు అన్న? మంచినా?
ఒకటి ముప్పై.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా నువ్వు దుమ్ము రాలగొట్టాలా ఊగా.
అవునా?
బారా.
అదే మరి ఎక్కడి నుంచి వచ్చారా?
ఎర్రకోట.
ఎర్రకోట వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు.
రైతు.
రైతే. రైతు కేసన్న.
మీ పేరు, మీ నెంబర్ చెప్తానా? చెప్.
ఏడు సున్నా
ఏడు సున్నా,
ఏడు సున్నా సున్నా
ఫస్ట్ నుంచి చెప్తున్నాడు అన్న అయితే, ఏడు సున్నా మూడు రెండు రెండు ఐదులు ఆరు రెండు లాస్ట్ మూడు ఆరు.
మూడు రెండు రెండు ఐదులు ఆరు రెండు మూడు ఆరు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దుల కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. ఏం కాబట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండండి. ఈ విధంగా ఉన్నాయి మరి.
ఏం లేరా అదే
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నాగలాపురమా?
రైట్.